సోషల్ మీడియా పిచ్చి విపరీతంగా పెరిగిపోయిన తరుణంలో మన ఫోన్ నెంబర్కి వాట్సాప్ ఉంటే, వాట్సాప్ లేకుండా దాదాపుగా అంటే కొంతమంది ఉన్నారు ఇంకా అస్సలు లేరని చెప్పలేం కానీ, స్టేటస్ అనేది ఒక సింబల్. స్టేటస్ పెట్టుకోకుండా రోజు గడవని వాళ్ళు చాలామంది ఉంటారు. వాట్సాప్లో స్టేటస్ దేనికంటే నేను పెడతాను. అయితే నేను వాట్సాప్లో స్టేటస్ ఎందుకు పెడతాను అంటే, మా ఫోటోలు పెట్టుకున్నప్పుడు ఒక 1 ఇయర్ తర్వాత గూగుల్ మళ్ళీ గుర్తు చేస్తుంది. అట్ the same time వాట్సాప్లో స్టేటస్ అనేది ఏంటంటే మనమున్న స్థితిని తెలియజేస్తుంది. నేను కొన్ని పాత ఫోటోలు కూడా పెడుతూ ఉంటాను. కొన్ని బిల్డింగ్లవి, కొన్ని టిక్కెట్లవి, కొన్ని మనుషులవి, కొన్ని పూలు, కొన్ని చెట్లు, ఇవన్నీ కూడా. అవి ఎందుకు పెడతాను అంటే చూసేవాళ్ళు, నేను అసలు నెంబర్లని పేర్లతో సేవ్ చేయను, కొంతమందివే సేవ్ చేస్తాను. ఆ సేవ్ చేసిన వాళ్ళు చాలామంది చూస్తారు. నేను ఎందుకు చేస్తానంటే అవన్నీ కూడా ఈ చెట్లు ఇవి ఇప్పుడు ఈ స్థితిలో ఉంది, నెక్స్ట్ ఇయర్ ఏ స్థితిలో ఉంది, ఇది కనుక్కోవడానికి. నెక్స్ట్ వీటి గురించి కొంతమంది అయినా చర్చిస్తారు. ఇవాళ మనవాడు ఈ ఫోటో పెట్టాడు, ఈ చెట్టు దేంది అని వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడవచ్చు, ఎక్కడైనా మాట్లాడచ్చు. ఇవన్నీ మనకేం చెప్పరు కదా. అట్లానే నేను ఉన్న ఏరియాలో సపోజ్ నేను 3 ఏళ్ల క్రితం వీడియోలు చేసిన ప్రాంతం, వాకింగ్ చేసిన ప్రాంతం ఇప్పుడు అపార్ట్మెంట్లుగా ఉంది, ఆ వీడియోలు పెడతాను. అట్లానే 1 ఇయర్ బ్యాక్ చేసిన ఏరియాలో ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషను, ఇవన్నీ కూడా ఏంటంటే నాకు రిమైండ్ చేస్తాయి. ఒక జ్ఞాపకాల దొంతర, పాత బుట్ట, పాత బట్టలకు ఒక బుట్ట పెట్టేవాళ్ళం ఇదివరకు మనం, అలాంటిది. ప్లస్ మా సభ్యుల తాలూకు, మా కుటుంబ సభ్యుల తాలూకు, లేదంటే ఫ్రెండ్స్ తాలూకు వాళ్ళతో గడిపిన క్షణాలను మరోసారి గుర్తు చేస్తాయి ఫోటోలు, అందువల్ల పెడతాం. కానీ చాలామంది ఏంటంటే స్టేటస్ ఎవరు చూశారు ఈరోజు, నా స్టేటస్ ఎవరు చూశారు, వాడు చూశాడా, చూసి ఏమనుకుని ఉంటాడు. నేను అంతకుముందు చెప్పాను కదా, వాట్సాప్లో యూట్యూబ్ వీడియోలు పెట్టేవాడిని. అఫ్కోర్స్ అప్పుడు నాకు తెలియదు, అయినా పెట్టినా కూడా చూడరనేది కన్ఫర్మ్గా తెలిసిన తర్వాత అవి పెట్టడం మానేశాను. ఎందుకంటే చూసేవాడు ఎలా అయినా చూస్తాడు, మన చుట్టూ ఉన్నవాడైతే చచ్చినా చూడ్డు మనం పెట్టింది. ఎందుకంటే మన జాడ్యం కదా అది, పక్కనోడు గొప్పోడు అనుకోడు కదా అది. మిగతా వాళ్ళందరూ ఏంటంటే అది వాళ్ళకు ఒక జాడ్యం. ఈరోజు నాది ఒక 50 మంది స్టేటస్ చూశారు. నాకు ఒక రిపోర్టర్ ఉంది, లేడీ రిపోర్టర్, ఇప్పుడు ఎన్టీవీలో ఉంది, 3 అక్షరాలు. అయితే ఆమె అదేంటి అలా అన్నారు, నా స్టేటస్ చాలామంది చూస్తారు తెలుసా, 200 మంది అని. నీ స్టేటస్ చూడటానికి పెట్టావా, అది న్యూస్ని చెప్పడానికి పెట్టావా అని. కరోనా టైంలో అదొక సంభాషణ అనమాట. అంటే వీళ్ళందరికీ అది లేకపోతే బతకలేరు. ఇప్పుడు నేను వీడియోలు చేయలేకుండా ఉండలేకపోతున్నానంటే మనకు కూడా ఆ జాడ్యం అంటినట్టే. అయితే ఆ జాడ్యం నుంచి తొందరగానే బయటపడగలను, కావాలంటే పెడతాము, లేదంటే లేదు. వాట్సాప్కి సంబంధించి ఏంటంటే నేను జనరల్గా చూడను ఎవరి స్టేటస్లు కూడా. అఫ్కోర్స్ చూడకుండానే కూడా మనం అంటే వాళ్ళది స్టేటస్ ఓపెన్ చేసి చూడకుండానే చూడగల టిప్ ఒకటి ఉంది.
కొంతమందికి ఏంటంటే ఈ వాట్సాప్ ద్వారా ఒక సంకేతం ఇస్తారు. అట్లనే అది కూడా ఒక మీడియంగా వాడుకునే వాళ్ళు ఉంటారు. అలా మీడియంగా వాడుకున్న వాళ్ళలో వాళ్ళ మీద దాడులు జరిగిన చరిత్రలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఏంటంటే వాట్సాప్ స్టేటస్ అనేది ఒక స్టేటస్ లాగా మార్చారు. నేను పలానా చోటకి వెళ్ళాను చూసారా, నేను ఇలా పెట్టాను చూసారా, నేను ఇక్కడున్నాను చూసారా, ఇవన్నీ. అయితే అది ఎందుకు పెడుతున్నారు? అది జాడ్యంలాగా మారిందా? మన కోసం మనం పెట్టుకుంటున్నాం అన్నదే ముఖ్యం. లేదంటే మీకు కొన్ని రోజుల తర్వాత ఎవరో చూడకపోతే పిచ్చెక్కిపోయి జుట్టు పీక్కొని ఎందుకు ఇలా అవుతుందని అందరికీ ఫోన్లు చేసే పరిస్థితి కూడా రావచ్చు. ఇది వాట్సాప్ స్టేటస్ల మీద మన ఒక షార్ట్ వీడియో.